స్థానిక చిన్నరావూరులో గల ప్రభుత్వ పారిశ్రామిక శిక్షణ సంస్థ ప్రభుత్వ ఐటీఐలో 2025-26 సంవత్సరానికి గాను శుక్రవారం అడ్మిషన్లు ప్రారంభించినట్లు కళాశాల ప్రిన్సిపల్ తెలిపారు. ప్రభుత్వ పారిశ్రామిక శిక్షణ సంస్థలు electrical fitter, machinist, welder, turner, draftsman, civil కోర్సులకు జరిగిన అడ్మిషన్లకు అభ్యర్థులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ మాట్లాడుతూ ఆయా బ్రాంచుల్లో ఖాళీలు ఉన్న మేరకు అర్జీలు స్వీకరించడం జరుగుతుందని, విద్యార్థులకు ఆగస్టు 1వ తేదీ నుండి క్లాసులు ప్రారంభమవుతాయని తెలిపారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని ఆయన కోరారు.
గుంటూరు జిల్లా tenali నందు 2025-26 కానీ అడ్మిషన్ జరుగుతున్నది. ఈరోజు అడ్మిషన్ ప్రక్రియ అనేది స్టార్ట్ అయింది. సుమారుగా 150 మందిని పిలిస్తే 100 మంది దాకా ప్రజెంట్గా అటెండ్ అయి ఉన్నారు. కౌన్సిలింగ్ అనే ప్రక్రియ స్టార్టింగ్లో ఉంది. ఒక్కొక్క ఏదైతే డిఫరెంట్ డిఫరెంట్ ట్రేడ్స్ అయితే ఉన్నాయి, ఎలక్ట్రికల్, ఫిట్టర్, అదేవిధంగా టర్నర్, మెషినిస్టు, ఈ ట్రేడ్లు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిలో చేరడానికి కోసం ఒక్కొక్కళ్ళు అర్జీలు కూడా తీసుకోవడం జరుగుతుంది. వీళ్ళందరికి గాను ఈరోజు అడ్మిషన్ స్లిప్ ఇస్తాము. ఇది ఆగస్ట్ ఫస్ట్ నుంచి కూడా వాళ్ళు ఐటీఐలకి అటెండ్ అవుతారు. ఒక్కొక్క బ్రాంచ్కి వచ్చేటప్పటికి ఎలక్ట్రికల్ అయితే గవర్నమెంట్ ఐటీఐలో 40, అదేవిధంగా ఫిట్టర్ అయితే 40, అదేవిధంగా వైర్మెన్ వచ్చేటప్పుడు 20, అదేవిధంగా డీజిల్ మెకానిక్ వచ్చేటప్పుడు 48, అదేవిధంగా వెల్డర్ అయితే 40, డ్రాఫ్ట్స్మెన్ సివిల్ అయితే 126, మోటార్ మెకానిక్ వచ్చేటప్పటికి 24, ఈ మెషినిస్ట్ అయితే 20, టర్నింగ్ అయితే 20. ఈ ట్రేడ్లు అన్నింటిలో కూడా గవర్నమెంట్లో ఈ నైన్ సెక్టార్స్లో కూడా ఖాళీలు ఉన్నాయి ప్రతి దాంట్లో కూడా. వీటన్నిటికి కూడా ఈరోజు ప్రక్రియ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది.